అగ్ని ప్రమాద బాధితులకు జనసేన ఆపన్నహస్తం. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం ఏపీ త్రయం గ్రామంలో ఏలూరు గట్టు ప్రాంతంలో జరిగిన అగ్ని ప్రమాద బాధిత కుటుంబాలకు జనసేన నేతలు అండగా నిలిచారు. జనసేన వీరమహిళ పాటంశెట్టి కాశీరాణి సమన్వయకర్త ఆర్ నాగులో ఆధ్వర్యంలో సేవాకియం ట్రస్ట్ అధినేత తలాటం మురళి పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా పాటంశెట్టి కాశీరాణి మాట్లాడుతూ ఏపీ త్రయంలో మూడు ఇళ్లు దగ్ధమై వీరు సర్వస్వం కోల్పోయారని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ కొంత ఆర్థిక సాయం అందించడం జరిగిందని, మళ్లీ ఇప్పుడు సేవాకియం ట్రస్ట్ ద్వారా తలాటం మురళి మూడు కుటుంబాలకు ఆర్థిక సాయం అందజేశారని జనసేన పార్టీ తరఫున వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నామని పాటంశెట్టి కాశీరాణి అన్నారు. ఈ కార్యక్రమంలో పాటంశెట్టి వెంకటేష్, కర్రి శ్రీను, అడపాల బుజ్జి, నక్కా సిద్ధు, అడపా శ్రీనివాస్, అడపా పెద్దకాపు జన సైనికులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం అచ్యుతాపురం గ్రామంలో ఇక్కడ మరి కొల్లు వీళ్ళు వీర్రాజు గారు, నాగరాజు గారు వీళ్ళ ఇల్లు మూడు ఇల్లు కూడా మరి గత రెండు రోజుల కింద కాలిపోవడం జరిగింది. వారు సర్వస్వం కోల్పోయారు. ఇన్ఛార్జ్ గారు శ్రీ మర్రెడ్డి శ్రీనివాస్ గారు మరి కొద్ది ఆర్థిక సహాయం చేయడం జరిగింది మొన్న. మళ్ళీ ఇప్పుడు సేవకీయమైన ట్రస్ట్ ద్వారా శ్రీ తలాట మురళీకృష్ణ గారు వీరికి ఆర్థిక సహకారం అందించవలసిందిగా జనసేన పార్టీని వారు తెలియజేస్తున్నారు. జనసేన పార్టీ తరఫున శ్రీ తలాట మురళీకృష్ణ గారు వీరికి వీరి ముగ్గు మూడు కుటుంబాలకు కూడా మరి ఘనమైన ఆర్థిక సహాయం అందజేశారు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ జనసేన పార్టీ తరఫున మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై జనసేన.
జై జనసేన.